మనం పూర్తిగా మన పోరాటాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఈ సందర్భంగా అనుకుంటున్నాం. ఇవే కాదు, ఈ రోజు మనం చూస్తే కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో వైసీపీ, ఇంకా ఏ రాజకీయ పార్టీ అయినా కావచ్చు, కార్మికుల కోసం కనీసం కార్మికులకు సంబంధించిన చట్టాల్లో అమలు చేయడంలో చాలా వెనుకబడి ఉన్నాయి. మనం ఎంతో త్యాగంతో మన పూర్వీకులందరూ కూడా పెద్ద ఎత్తున పోరాడి ప్రాణాలు బలిదానం చేసి ఎర్రజెండా నీడలో కొన్ని చట్టాలు సాధిస్తే, ఈ రోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ కార్మికులకు వ్యతిరేకమైనటువంటి చట్టాలు తెచ్చి మీరు 8 గంటలు కాదు, తిరిగి మళ్ళీ 12 గంటల పని విధానం అనేటువంటి విధానాన్ని తీసుకురావాలని యాజమాన్య సంస్థకు వాళ్ళు అండగా ఉంటూ కార్మికులకు పెద్ద ఎత్తున ద్రోహం చేసేటువంటి పద్ధతిలో బీజేపీ ఉంది. కనుకనే కార్మికులందరూ ఏకమై ఇలాంటి కార్మికులకు వ్యతిరేకంగా పనిచేసేటువంటి ప్రభుత్వాన్ని, బీజేపీని ప్రధానంగా ఓడించడానికి మనందరూ కూడా ముందుండాలా. అలాగే బీజేపీని బలపరుస్తున్నటువంటి ఏ రాజకీయ వ్యవస్థ ఈరోజు ఏదైతే కూటమిగా ఏర్పడినాయో వీళ్ళందరూ కూడా ప్రజలకి ద్రోహం చేసే పనిలో నిమగ్నమై ఉన్నారు. కాబట్టి కార్మికులు ఎప్పుడు కూడా కష్టం చేసి జీవించాల్సినటువంటి వాళ్ళు. అలాంటి కార్మికుల పక్షాన మనం నిలబడి మన పోరాట ఎర్రజెండా ఆధ్వర్యంలో పోరాటాలు నిర్వహిస్తున్నాం. కార్మికులందరూ ఎప్పుడు కూడా ఏకమై ఒక దాటిలో ప్రయాణం చేయాలా. అదేవిధంగా కార్మికులందరూ కూడా అనేక హక్కులు సాధించాలా. ప్రధానమైనటువంటిది ఇళ్ల స్థలం, రేషన్ కార్డు, ఉచిత విద్య, ఉచిత ఆరోగ్యం అనేటువంటి విషయాలపైన ఈ ప్రభుత్వాలను మెడలు వంచి పనిచేయించే విధంగా మన పోరాటాలు ఉండాలని చెప్పి మీకు అందరూ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అందరికి కూడా ఇక్కడికి వచ్చేటువంటి వాళ్ళందరూ కూడా మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ మేడే స్ఫూర్తితో మనం తారకరామనగర్లో కరకంబాడి పంచాయతీలో ఉన్నటువంటి నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా కార్మిక చట్టాలను, అదేవిధంగా ఇళ్ల స్థలాలను, అదేవిధంగా విద్య, వైద్యం పైన మనం పెద్ద ఎత్తున పోరాటం చేయాల్సి ఉంటుంది. దీనికి అందరూ కూడా మనం మేడే స్ఫూర్తిని మనం తీసుకొని ముందుకు నడవాల్సి ఉంటుంది అని మీకు అందరికి తెలియజేస్తూ, మీకు అందరికి మరోసారి మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఇప్పుడు మన శివానందం గారు మాట్లాడతారు. మన శివరాజు గారు మాట్లాడతారు.